హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నా పేరు లక్ష్మి అండి. ఈ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది ఏంటంటే, ఇంట్లోనే ఉంటూ ఇంట్లో పని చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ యాభై రూపాయల పెట్టుబడితో తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసి ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు సంపాదించడం ఎలా అని ఒకటి ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో మీరు స్కిప్ చేశారనుకోండి మీకు అర్థం కాదు, అందుకనేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ అందరూ ప్లీజ్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవ్వచ్చు. అంతేకాకుండా మీరు లైక్ చేయడం వల్ల నేను చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయని ఒక ఆనందం అయితే నాకైతే ఉంటుందండి. అలా కాకుండా ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయాలన్న ఒక ఉత్సాహం కూడా నాలో కలుగుతుంది. అందుకని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను. తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు కనుక అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియోస్ మరిన్ని ఐడియాస్ మీకు తప్పకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే తప్పకుండా వస్తాయండి. మరి అసలు విషయానికి వస్తే, ఫ్రెండ్ అయితే ఒక వ్యాపారం చేస్తుందండి. నేను దాన్ని అయితే వీడియో తీశాను. ఆ వీడియోని మీకు చూపిస్తాను. చూపించడమే కాదు, వాటి గురించి పూర్తి వివరాలు కూడా మీకు చెప్తాను. అది తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్ చేస్తున్న వ్యాపారం అయితే లంచ్ బాక్స్ ప్రిపేరింగ్ అండి. అదే tiffin box lunch box prepare చేసి వాటిని అమ్మడం అయితే తను వ్యాపారం అయితే మొదలుపెట్టిందండి. ఎలా చేస్తుందో, ఎంతమందికి ప్రిపేర్ చేస్తుందో, అలాగే ఎంత కాస్ట్ పెట్టిందో వాటి అన్ని వివరాలు మీకైతే చూపిస్తూనే వాటి గురించి మాట్లాడుకుందామండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, నోటితో చెప్పేదానికన్నా వినేదానికన్నా చేసేది చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుందని, ఇంకా మీకు చాలా కాన్ఫిడెంట్ కూడా వస్తుందని నేనైతే ఇలా మీకు చూపిస్తూనే నేను చెప్తున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడండి. తను రోజుకి పన్నెండు డబ్బాల వరకు ప్రిపేర్ చేస్తుందండి. అసలు తను ఫస్ట్ ఒకరితో స్టార్ట్ చేసిందండి. వారం తర్వాత ఇద్దరు ముగ్గురు అలా స్టార్ట్ చేసి ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ తర్వాత ఇప్పుడైతే పన్నెండు డబ్బాలు ప్రిపేర్ చేస్తుందండి ఒక రోజుకి. పొద్దున ఎనిమిది మందికి, సాయంత్రం నాలుగు మందికి తయారు చేస్తుంది. అలాగే మధ్య మధ్యలో చపాతీలు పూరీలు కూడా తయారు చేస్తుందండి. ఎందుకంటే బర్త్డే ఫంక్షన్కి లేకపోతే వేరే దేనికైనా సరే వాళ్ళు ఆర్డర్ ఇస్తే తయారు చేసి ఇస్తుంది. నేను ఫిఫ్టీ రూపీస్తో ఎందుకు అన్నానంటే, తను స్టార్ట్ చేసినప్పుడు ఒకరితో కదా, అప్పుడు ఇంట్లోకి తయారు చేస్తూ వాళ్ళకి కూడా కొంచెం ఎక్స్ట్రాగా ప్రిపేర్ చేసింది. అలా ఇప్పుడు ప్రజెంట్ పన్నెండు డబ్బాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఆ పన్నెండు డబ్బాలకి రోజుకి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. అందులోని ఇంట్లో కూడా ప్రిపేర్ చేస్తుందండి. ఒకేసారి వాళ్ళకి చేస్తూ ఇంట్లోకి కూడా వంట పని అయిపోతుందండి. పెద్దగా కష్టం కూడా అనిపించదు అన్నమాట. తను రోజుకి ఏమేమి ప్రిపేర్ చేస్తుందో కూడా చెప్తానండి. రోజుకైతే రైస్ ప్రిపేర్ చేస్తుంది. అలాగే రెండు చపాతీలు ఇస్తుంది. అందులోని టూ కర్రీస్ అనమాట. ఒకటి ఫ్రై, ఒకటి గ్రేవీ లాంటిది, ఒక కర్రీ అయితే ఇస్తుంది. అంతేకాకుండా ఇంకొంచెం పప్పు కూడా తయారు చేసి పప్పు కూడా ఇస్తుంది అండి. అంతేకాకుండా వీకెండ్లోని నాన్ వెజ్ కూడా ప్రిపేర్ చేస్తుందండి. తనైతే నాన్ వెజ్ అయితే వాళ్ళ ఇంట్లో ఎవరు తినరు, అయినా కూడా నాన్ వెజ్ ప్రిపేర్ చేసి ఇస్తుందండి. అది కూడా నాన్ వెజ్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళకి చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఏవైనా వాళ్ళే కొనేసి తెచ్చేస్తారు. అది ఓన్లీ ప్రిపేర్ చేసి ఇవ్వడానికి తనైతే డబ్బులు అయితే తీసుకుంటుందండి. దానికైతే ప్రిపేర్ చేసి ఇవ్వడానికి వాటిని బట్టి మటన్ అనుకోండి, అది మటన్ని బాగా ఉడికించి దాన్ని మొత్తం తయారు చేసి ఇవ్వడానికి వన్ ఎయిటీ రూపీస్ వరకు అయితే తీసుకుంటుందండి. ఇంతకీ మీకు ఒక డబ్బాకి ఎంత ప్రైస్ పెట్టారో చెప్పలేదు కదండి, దానికైతే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. స్టార్టింగ్లో తనైతే స్టార్ట్ చేసినప్పుడు ఫిఫ్టీ రూపీస్ అయితే ప్రైస్ పెట్టింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే సెవెంటీ రూపీస్ ప్రైస్ పెట్టిందండి. సెవెంటీ రూపీస్ ప్రైస్ పెట్టారని చెప్పాను కదండి. అది ఓన్లీ ఒక రైసు, చపాతీ, పప్పు, ఒక ఫ్రై, ఇంకా ఒక కర్రీ అండి. ఈ మూ వీటన్నిటికీ సెవెంటీ రూపీస్ ప్రైస్ అయితే తీసుకుంటున్నారు. వాళ్ళకి స్టార్టింగ్లో ఒక హోటల్ ఉండేదండి. ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు హోటల్ అయితే రన్ చేశారు. తర్వాత తను ప్రెగ్నెంట్ అని ఇంట్లోనే ఉండిపోయింది. హోటల్ కూడా క్లోజ్ చేసేసారు. ఇంక ఇంట్లోనే పాపను చూసుకుంటూ పిల్లలు చూసుకుంటూ ఉండిపోయింది అనమాట. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదండి, పిల్లల్ని వదిలి వెళ్ళలేక అలాగని ఇంట్లో ఖాళీగా ఉండలేక ఏదో ఒక పని అయితే చేసుకోవాలి కదా అని చెప్పి ఇలా ఇంట్లోనే ఉంటూ బాక్స్ ప్రిపేరింగ్ అయితే తయారు చేయడం స్టార్ట్ చేసిందండి. స్టార్ట్ చేసేటప్పుడు అవుతుందో లేదో అని చాలా భయం పడ్డది. కానీ తను ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత అనుకున్న దానికన్నా చాలా బాగా కుదిరిందండి. చాలా బాగా నడుస్తుంది కూడా. తనకి ఇప్పుడైతే ఐదు వేలు నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఇంకా ముందు ముందుకి పెరిగే అవకాశం కూడా చాలా ఉందండి. చాలా బాగా నడుస్తుంది. ఇలా రోజు తయారు చేసి క్యారేజ్ బాక్స్ ఇచ్చిన వాళ్ళకి క్యారేజ్ బాక్స్లో పెట్టి ఇస్తుందండి. మిగతా వాళ్ళకైతే ప్యాకింగ్ చేసి ఇస్తుంది. ఇదండి తనైతే ఇలా చేస్తుంది. ఇంట్లోనే ఉంటూ మనం కూడా సంపాదిస్తే మంచిది కదండి.
ఎంతో కొంత
ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లోని ప్రతిదీ ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయండి. అంతేకాదు పిల్లల చదువులు కూడా పెరుగుతున్నాయి. మన ఇంటి ఆయన ఒక్కరే చూసుకోవాలంటే చాలా కష్టం కదండి. చాలామంది అనుకుంటూ ఉంటారు నేను కూడా చెయ్యి అందించాలి ఎలాగా అనేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ పెద్దగా అయితే చదువుకోలేదు. అలాగే ఇల్లు పిల్లల్ని వదిలి బయటకైతే వెళ్ళలేము, ఎలా సంపాదించాలని చాలామంది అంటే చాలామంది మహిళలు ఇదే ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే నేను కూడా అందులో ఒక దాన్ని కాబట్టి నేను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటానండి. అందుకే నేను కూడా స్టార్ట్ చేశాను. అది ఏటో అనేది మీ అందరికీ తెలుసు. కొత్త వాళ్ళు కనుక అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు కనుక నచ్చితే ఫాలో అవ్వండి. అందుకే నాకు తెలిసినవి, నేను దగ్గరగా బాగా చూసినవి, వాళ్ళు సక్సెస్ అయినవి మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు కనుక ఈ వ్యాపారం నచ్చితే తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి అలాగే ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ రావచ్చండి, ఎవరికి ప్రిపేర్ చేసేస్తున్నారు, ఎలా ప్రిపేర్ చేసి ఇవ్వాలి అనేసి ఒక చిన్న డౌట్ అయితే మీకు వస్తుంది. మా దగ్గర అయితే మేము ఉంటున్నది అయితే ఒక అపార్ట్మెంట్లో అండి. మా సైడ్ అంతా అపార్ట్మెంట్సే ఉన్నాయి, చిన్న చిన్న ఇల్లు అయితే లేవు, మొత్తం అపార్ట్మెంట్స్ అనమాట. అపార్ట్మెంట్స్లోని వాచ్మెన్ కింద పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంకా అలాగే బిల్డింగ్లో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు కదండి. వాళ్ళకి చాలామంది బయట బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇక్కడ వర్కింగ్ ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. ఫ్యామిలీకి దూరంగా ఉండి ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా తయారు చేసి ఇస్తారు. అలాగే ఇంకా చదువుకోవడానికి అనేసి కొంతమంది పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ మా బిల్డింగ్లోని చాలామందికి అప్పుడప్పుడు బాగా హెల్త్ బాగాలేనప్పుడు, అలాగే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకు కూడా చాలామందికి డబ్బాలో వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళు కూడా చాలామంది ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేరు కదండి, వాళ్ళకు కూడా ఇలా ఆర్డర్ ఇస్తే వాళ్ళకు కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనమాట. బర్త్డే ఫంక్షన్స్ అని ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు చాలా ఉంటాయి కదండి, వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలాంటివి చాలా ఉన్నాయండి. మనం మొదలు పెట్టాలే కానీ వాటంతటా అవి తప్పకుండా అవన్నీ మనకి ఆర్డర్స్ అయితే వస్తాయండి. అలాగే మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మనం ఇలా తయారు చేసి బాక్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నామనేసి వాళ్ళందరికీ ఎలా తెలియజేయాలి అనేసి మీ అందరికీ తప్పకుండా ఈ డౌట్ అయితే ఉండుండొచ్చు. దానికి కూడా నేనైతే సమాధానం చెప్తానండి. నేను చెప్పేది ఏంటంటే నాకు తెలిసిన వరకు ఆ తను చేసేదైతే ఒక పోస్టర్ అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఒక రెసిపీస్ ఫొటోస్, అలాగే ఒక క్యారేజ్ బాక్స్ ఫోటో పెట్టి, ఇంకా ఫోన్ నంబర్, ఇంకా ప్రైస్ కూడా వాటన్నిటిని ఒక పోస్టర్లో ప్రిపేర్ చేయించి ఆ పోస్టర్ అయితే మా బిల్డింగ్ ముందు అయితే పెట్టింది. మీరు కనుక ఇంటి వాళ్ళ ఇంట్లో చేసేవాళ్ళు కనుక అయితే ఇంటి ముందు పెట్టండి, లేదా ఒక బిల్డింగ్ కనుక అయితే బిల్డింగ్ ముందు పెట్టుకోవచ్చు, లేదా ఒక షాప్ ఏమైనా ఉంటే షాప్ ముందు పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పోస్టర్ ప్రిపేర్ చేసి అక్కడక్కడ మీరు అంటించారనుకోండి, మీ ఫోన్ నెంబర్కి వాళ్ళు ఆర్డర్ చేసేస్తారు. అంతేకాదు తనైతే దూరంగా హోమ్ డెలివరీకి అయితే ఇవ్వడానికైతే వెళ్ళదండి. మా బిల్డింగ్ దగ్గరే తన కిందన ఉంటే తను ఎవరైనా ఫోన్ చేసి ఆర్డర్ ఇస్తే వాళ్ళే వచ్చి పట్టుకెళ్ళిపోతారనమాట. ఇలా మీకు సులువుగా ఉండేలాగా అయితే చూసుకోండి. మీరు హోమ్ డెలివరీ కోసం ఎక్కడికి వెళ్లకుండా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి చేసేలాగైతే మీరు అయితే చేసుకోండి. మీకు కూడా చాలా బాగా కంఫర్ట్గా కూడా ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. వాళ్ళకి మీరు ముందుగానే చెప్పుకోండి, మేమైతే ఎక్కడికి రాము, మేము ఇంటికాడే ప్రిపేర్ చేసేస్తాము, మీరే వచ్చి పట్టుకెళ్ళండి అని మీరు ముందుగానే చెప్పారనుకోండి, వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చితే అలా వచ్చి తప్పకుండా తీసుకెళ్తారు. అంతేకాదు ఆ పోస్టర్ని మీరు ఫోన్లో కూడా ఒక ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ నుంచి తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయమనండి, అలాగే మీరు కూడా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలా షేర్ చేసుకుంటూ వెళ్తే తప్పకుండా ఎవరో ఒకరైతే తప్పకుండా కాంటాక్ట్ అయితే చేస్తారు మిమ్మల్ని. అలాగే ఒకరోజు కాకపోయినా రెండు రోజులు లేదా నెల రోజుల తర్వాత అయినా సరే తప్పకుండా అయితే కాంటాక్ట్ అయితే చేస్తారండి. మీరు దేనికి భయపడవసరం లేదు. మనం పని మనం మనస్ఫూర్తిగా పని అయితే ఏ పని చేయాలనుకుంటే ఆ పని అయితే మీరు మొదలు పెట్టండి. ఆ దేవుడి మీద భారం వేసి మీరైతే పని మొదలు పెట్టండి. తప్పకుండా ఆ దేవుడు మీకు ఏదో ఒక దారి అయితే చూపిస్తాడు. అయితే ఆ నమ్మకం ఉన్నదండి, మీరు కూడా ఆ నమ్మకంతో మొదలు పెట్టండి. మరి చూసారు కదండి ఈ రోజు వీడియో. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు అయితే రిప్లై కూడా ఇస్తానండి. అలాగే మీకు ఈ వీడియోలో చూసిన తర్వాత ఏమనిపించిందో ఒక కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మరి అలాగే ప్లీజ్ నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మళ్ళీ లాస్ట్లో కూడా నాకు కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టము. నేను మధ్య మధ్యలో కుకింగ్ రెసిపీస్ కూడా నేనైతే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ తప్పకుండా వాటిని కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మీరు ఇంకా నన్ను ఇలాగే మరిన్ని వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండాలని మిమ్మల్ని ఆ దేవుని కూడా కోరుకుంటున్నా. మళ్ళీ కొత్త వీడియోతోటి కొత్త ఐడియాతోటి మీ ముందుకైతే వస్తానండి. నేను మీ Lakshmi. Thank you for the watching అండి. Bye bye.